Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి దద్దోజనం అండి. గుళ్ళో ప్రసాదంగా పెడతారు కదండి, అదే టేస్ట్ వచ్చేటట్లయితే ఈజీ ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చూపించా, చూసేయండి.
చూడండి, ప్రసాద దద్దోజనాన్ని అయితే చేసి చూపిస్తున్నానండి. దానికోసం అయితే నేను ఒక కప్ అయితే బియ్యాన్ని అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఒక కప్పుని బియ్యాన్ని తీసుకున్నాను. దీన్ని నీట్గా టూ are three times నీట్గా వాష్ చేసుకొని అయితే ఒక కప్పుకి మూడు కప్పుల వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలండి. చూడండి, టూ are three times నీట్గా వాష్ చేసిన తర్వాత మంచినీళ్ళు అయితే పోసుకోవాలండి. మూడు కప్పుల వరకు, కప్పుకి మూడు కప్పుల వరకు అయితే పోసుకోవాలి. చూడండి, మూడో కప్పు మూడు కప్పులు పోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ అయితే రానిచ్చుకోవాలండి. చూడండి, లీడ్ పెట్టేసి చూడండి స్టవ్ ఆన్ చేసుకుందాము. కుక్కర్లోనైతే చాలా సింపుల్గా అయిపోతుందండి. అన్నం కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది, అందుకని నేను కుక్కర్లోనైతే ఉడికిస్తున్నాను. మూడు విజిల్స్ వస్తే ఆపేసుకోవడమేనండి. చూడండి, కొంచెం కరివేపాకు అండి, ఒక రెండు పచ్చిమిరపకాయలు అయితే చాలా సన్న సన్నగానైతే ఇట్లా రౌండ్గానైతే కట్ చేశానండి. బాగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోండి. అల్లం కూడా చిన్న ముక్క అయితే తీసుకొని ఈ విధంగా సన్నగానైతే కట్ చేసి పెట్టానండి. కొంచెం కొత్తిమీర, మిరియాలు కూడా లైట్గా క్రష్ చేసి అయినా వేసుకోవచ్చండి, లేకపోతే మిరియాలు మిరియాలు అయినా వేసుకోవచ్చండి. నేను అవి తాలింపు వేసేటప్పుడు అయితే చూపిస్తాను. పాలు ముందుగానే కాగబెట్టుకొని ఉంచుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకోవాలండి, పచ్చి పాలు కాదండి. కాగబెట్టిన చల్లార్చిన పాలు అయితే వేసుకోవాలండి. పాల క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, పెరుగు తక్కువగా ఉండాలండి. అప్పుడు పులవకుండా ఈవినింగ్ వరకు ఉన్నా కానీ బాగుంటుందండి. చూడండి, అన్నం అయితే ప్రెషర్ మొత్తం అయితే పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, అన్నం అయితే చాలా చక్కగా ఉడికిందండి. ఈ విధంగా మెత్తగా ఉండాలండి. కొంచెం మెదుపుకోవాలి, వేడిగా ఉన్నప్పుడే మెదుపుకోవాలండి అన్నాన్ని. చూడండి, ఈ విధంగా బాగా మెదుపుకున్న తర్వాత అయితే ఇప్పుడు అన్నం వేడిగా ఉంది కదండి, పాలు పోయొచ్చు కానీ పెరుగు పెరుగు మాత్రం చల్లారిన తర్వాత వేసుకొని కలుపుకోవాలి. చూడండి, నేను మేగడతో సహా కూడా వేస్తున్నానండి. బాగా కలుపుకోవాలి, కొంచెం కొంచెంగా పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా చూడండి, పాలు మొత్తం అయితే పోసేసామండి. పాలు ఇన్ని అనే దానికంటే కూడా ఈ విధంగా గ్రేవీ గ్రేవీ ఈ విధంగా వచ్చేటట్లుగా ఉంటే అప్పటిదాకా పోసుకోవాలండి. కొంచెం పాలు క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి, పెరుగు అనేది తక్కువగా ఉండాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాత పెరుగు వేసుకోవాలండి. ఇప్పుడు కాలుతుంది, కాలేటప్పుడు వేసుకుంటే పులుపు వస్తుందండి. పెరుగు వేసుకుంటే చల్లారిన తర్వాత పెరుగు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. చూడండి, రైస్ అయితే ఇప్పుడు చల్లగా అయిందండి. ఇప్పుడు పెరుగు వేసి అయితే కలుపుకోవాలండి. నేను ప్యాకెట్ పెరుగు అయితే వాడుతున్నానండి. ఇంట్లో తోడు పెట్టుకుని పెరుగు ఉన్నా కానీ చాలా హెల్తీగా వేసేసుకోండి. చూడండి, మంచిగా కలుపుకోవాలి. ఇంట్లో పెరుగైనా ప్యాకెట్ పెరుగైనా ఫ్రెష్ అయితే వేసుకోండి. పులిసిన పెరుగు అయితే మాత్రం వేసుకోవద్దు. చూడండి, ఇంక ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మంచిగా అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. టేస్ట్ చూసుకోవాలి. ప్రసాదంగా అయితే టేస్ట్ చూడొద్దండి. ఉజ్జాయింపు అయితే వేసుకోండి. నార్మల్గా చేసేటట్లయితే టేస్ట్ చూసుకొని వేసుకోండి. మొత్తం బాగా ఉప్పు కూడా బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలండి. ఇంకొంచెం పాలు కానీ ఇంకొంచెం థిక్గా ఉంటే కొంచెం పాలు కానీ కొంచెం వాటర్ కానీ వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను, ఎక్కువ కాదండి, లైట్గా కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వేయడం ఇష్టం లేకపోతే మొత్తం పాలతోనైనా పాలైనా వేసుకోవచ్చండి టైట్గా ఉన్నప్పుడు. చూడండి, ఈ విధంగా ఉండాలండి జారుడుగా. చూడండి ఎంత షైనింగ్ ఎట్లా ఉందో, ఈ విధంగా అయితే ఉండాలండి. ఇప్పుడైతే పోపు అయితే వేసుకుందాం తాలింపు. చూడండి, ఒక కళాయిని అయితే పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక చిన్న పీస్ బటర్ అయితే వేస్తున్నానండి. మీకు కావాలంటే బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఏది వేయిపోయినా నెయ్యి వేయిపోయినా బటర్ వేయిపోయినా నూనెతోనైనా వేసుకోవచ్చండి. కొంచెం నూనె కూడా వేస్తాను. చూడండి, ఒక స్పూన్ వరకు అయితే నూనె అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు నూనె. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు ఆవాలు చిట్పట్లాడాలి. మిరియాలు కూడా చిట్పట్లాడాలండి. మీకు కావాలంటే క్రష్ చేసుకుని వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా వేసుకోవచ్చు. కానీ ఇట్లా ఉండకూడదండి, బాగా చిట్పట్లాడాలి ఆ మిరియాలు కూడా. చూడండి, కొంచెం పచ్చిపప్పు, చూడండి కొంచెం మినపగుండ్లు, కొంచెం జీడిపప్పు. తాలింపు మంచిగా వేగాలండి. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగింది. ఇప్పుడు ఇదిగోండి, మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలండి, కొంచెం కరివేపాకు.
ఎండుమిరపకాయ ఎండుమిరపకాయ కంపల్సరీగా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, కొంచెం ఇంగువ. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగింది. చూడండి, కొంచెం కొత్తిమీర దీని దీంట్లోనే వేసేసుకోండి పెరుగన్నంలో ఇట్లా కట్ చేసుకొని. ఇప్పుడు తాలింపుని అయితే వేసుకోవాలండి. చూడండి, తాలింపు మొత్తాన్ని అయితే వేసేసుకుందాము. చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి ప్రసాదాల్లో పెట్టే దద్దోజనం అయితే రెడీ అయిందండి. గుళ్ళో ప్రసాదంగా పెట్టే దద్దోజనం ఇంట్లోనే చాలా సింపుల్గానైతే చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈవినింగ్ వరకు కూడా గట్టి పడదండి, ఇదే టేస్ట్తో మంచిగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.